అగ్ని సర్పం గుహ జుహిత మరియు చీమ మంటలతో ఎర్రగా మెరిసే ద్వారం దగ్గరకు వచ్చారు. దాని చుట్టూ వేడి అలలు ఉవ్వెత్తున ఎగసి గాలి కూడా దహనవాసనతో నిండిపోయింది. చీమ తన చెవులను గట్టిగా ఎత్తి, ఇది సాధారణ వేడి కాదు, ఇక్కడ మాంత్రిక అగ్నిలా ఉంది అని గుసగుసలాడింది. జుహిత ద్వారం తాకగానే ఒక ఎరుపు మంట గోడలా వారిని మింగేసింది. కొద్ది క్షణాల తర్వాత వారు ఒక విస్తారమైన గుహలో నిలబడ్డారు. మధ్యలో లావా సరస్సు, దానిపైకి వంచి ఉన్న రాతి వంతెన, వంతెన చివరలో అగ్ని సర్పం గాఢ ఎరుపులో మెరుస్తుంది. నా మంటలను భరించగలిగితేనే తాళం మీకిస్తాను, కాని మొదటి పరీక్షను జయించాలి. అది తన తోకతో లావా ఎగరేసి మూడు పెద్ద అగ్నిగోళాలు గాల్లో తేల్చింది. ఈ మూడు అగ్నిగోళాల్లో ఒకదానిలో మాత్రమే తాళముంది. కాని తాళమున్న గోళం మిగతా రెండింటికంటే చల్లగా ఉంటుంది. మూడింటిని తాకకుండా ఏదీ చల్లగా ఉందో చెప్పాలి. జూహితా, చీమ ఒక్కరినొక్కరు చూసుకున్నారు. చీమ అంది, మనం దగ్గరకు వెళ్ళేం, కాని దాని వేడి తక్కువగా ఉన్నది ఏది అనేది మనమెలా గుర్తించగలమంది. జూహిత కాసేపు ఆలోచించి తన జేబులోంచి ఒక చిన్న గాజు ముక్క తీసింది. ఆమె దానిని ఒక్కో అగ్నిగోళం దగ్గర ఉంచి చూసింది. మొదటి గోళం దగ్గర గాజు వెంటనే పగిలింది. రెండో గోళం దగ్గర గాజు కొద్దిగా మబ్బుగా మారింది. మూడో గోళం దగ్గర గాజు కేవలం స్వల్పంగా మసకబారింది, కాని పగలేదు. తాళం మూడో గోళంలో ఉంది అని జూహిత అరిచింది. అగ్ని సర్పం కళ్ళు మెరుస్తూ అంది, నీవు ధైర్యం మాత్రమే కాదు, జ్ఞానం కూడా కలిగి ఉన్నావు. ఇదిగో రెండో తాళం. ఆమె చేతిలో మరో గులాబీ కాంతిగింజ మెరిసింది. మంటలు మాయమై వారు మళ్లీ ప్రధాన గుహలో నిలబడ్డారు.